హాయ్ అండి. చాలామంది కూడా నేను diet చేస్తున్న వీడియోస్ పెడుతుంటే మీరు వెయిట్ ఎంత లాస్ అయ్యారో చెప్పండి, అది కూడా చెప్పండి అనేసేసి అడుగుతున్నారండి. సో నేను అందరికీ ఆన్సర్ ఇస్తున్నాను. కాకపోతే అసలు నేను ఈ diet నేను ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది వీడియోనైతే నేను క్లియర్గా చెప్తానండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ diet అనేది నేను వీరమాచినేని రామకృష్ణ సార్ diet అండి. వీరమాచినేని సార్ రామకృష్ణ diet గురించి తెలియని వాళ్ళు నాకు తెలిసైతే చాలా తక్కువ మందే ఉంటారని చెప్తానండి. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఈ diet కి మంచి పేరు ఉంది, అలానే చాలామంది కూడా చేస్తున్నారు. మన విఆర్కే గారంటే నాకు తెలిసి బహుశా అందరికీ తెలిసే ఉండిద్దండి. సో నేను ఈ diet అనేది నేను మొదటిసారి అయితే కాదండి, ఇది నేను రెండోసారి చేస్తున్నాను. టూ థౌజండ్ నైన్టీన్లో నేను ఆల్రెడీ ఒకసారి diet చేశాను ఫోర్ మంత్స్ కోసము. ఫోర్ మంత్స్ చేసిన తర్వాత నేను మళ్ళీ మనకి వాళ్ళు ఒక diet లైఫ్ లాంగ్ ఫాలో అవ్వమని చెప్తారండి. అంటే నేను ఈ diet అనేది మనకి మెయిన్ అండి, బీపీ ఉన్న వాళ్ళు చేస్తారు, అలానే మెయిన్ షుగర్ పేషెంట్స్ చేస్తారు, అలానే థైరాయిడ్ ఉన్న వాళ్ళు చేస్తారు, పీసీఓడి ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ diet అనేది ఫాలో అవుతారండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క మంత్స్ చెప్తారనమాట. అదే వెయిట్ లాస్ అవ్వాలి అనే వాళ్ళకి, అంటే బాగా ఎక్కువ అధిక బరువు ఉన్న వాళ్ళకేమో లిక్విడ్ diet చేయమని చెప్తారు. అలానే డయాబెటిక్ పేషెంట్స్కేమో టూ మీల్ చేయమని చెప్తారు. థైరాయిడ్ పేషెంట్కి కూడా చెప్తారండి. అంటే మన వెయిట్ పెట్టి, మరీ వెయిట్ ఎక్కువగా ఉంటే వన్ మీల్ చేయమని చెప్తారు. ఇక్కడ నేను చెప్పాను కదండి, మామూలుగా మన మనిషికి అనేది లైఫ్లో కామన్గా మూడు ఉంటాయండి. ఇప్పుడున్న ఈ మన ఈ జనరేషన్ కానీ, ఇప్పుడున్న మన కల్చర్ కానీ, ఇప్పుడున్న మన పద్ధతులు కానీ, అలవాట్లు కానీ, ఆహారపు విధానం కానీ ఏదైనా మనం చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా టెన్ పర్సెంట్లో మినిమం ఇప్పుడు సెవెన్ ఎయిట్ పర్సెంట్ నాకు తెలిసి అయితే బీపీ పేషెంట్స్ ఉన్నారు, షుగరు, థైరాయిడ్, ఈ మూడు అనేది కామన్ అండి. సో ఈ మూడిట్లో నాకు ఒక ప్రాబ్లం ఉంది, నేను ఆ ప్రాబ్లం కోసం చేస్తున్నాను diet. కానీ నేను వెయిట్ లాస్ కోసం చేయట్లేదండి. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా ఇప్పుడు కామన్గా బీపీ, షుగరు, థైరాయిడ్ అనేది ఖచ్చితంగా ఉంది. సో నేను ఒక ఒక దానికోసం అయితే నేను diet చేస్తున్నానండి. చాలామంది కూడా అడుగుతున్నారు నన్ను, మీరు ఎంత వెయిట్ లాస్ అయ్యారు అనేసి అడుగుతున్నారు. నేను వెయిట్ కోసము ఈ diet చేయట్లేదండి. అంటే నేను మెయిన్ హెడ్డింగ్స్ అయితే weightloss journey అని పెడుతున్నాను, కానీ దీంట్లో మనకి బెనిఫిట్స్ చాలా ఉంటాయండి ఈ diet లో. ఎందుకంటే అంటే నేను వేరేది నేను సబ్జెక్ట్ చెప్పట్లేదండి. నార్మల్గా నేను ఆల్రెడీ ఒకసారి ట్రై చేసిన అనుభవంతోనే నేను ఈ వీడియో చెప్తున్నాను. ఇప్పుడు సపోజ్ నేనున్నాను అనుకోండి, నేను నాకు ఒబిసిటీ ఉందనుకోండి, నాకు ఒక diet చెప్తారు. ఆ diet చెప్పినప్పుడు మనకున్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా పెయిన్స్ ఎక్కువ ఉంటాయి, లెగ్స్ పెయిన్స్ అని, చేయి హ్యాండ్ పెయిన్స్ అని, ఇట్లా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా చాలా త్వరగా అయితే ఈ diet మనం చేసే కొద్దీ అవన్నీ కూడా పోతాయండి. నేను టూ థౌజండ్ నైన్టీన్లో మెయిన్ నాకు లెగ్స్ ప్రాబ్లం ఉండేది. ఎంత సివియర్గా అంటే నేను లేచి గోడలు పట్టుకొని నడిచేదాన్నండి. నేను నడవలేకపోయేదాన్ని అసలుకి. నా నైట్లో అసలు నిద్రపోయిన రోజులు నేను ఎన్నో, నిద్రపోని రోజులు నేను ఎన్నో ఉన్నాయి అన్నమాట. ఎందుకంటే నేను ఎక్కడికి ఎన్ని హాస్పిటల్స్ తిరిగానండి. అందరు కూడా స్టెరాయిడ్స్ ఇవ్వాలి, స్టెరాయిడ్స్ ఇవ్వాలి, మీకు ఆర్థరైటిస్ అంటే కీళ్ళ నొప్పులు వచ్చేసినాయి అంటే, కీళ్ళ నొప్పులు వస్తున్నాయి అంటే పూర్వకాలంలో రోడ్ల మీద దేక్కుంటా నడవటానికి వస్తే దేక్కుంటా వెళ్ళేవాళ్ళు అంటండి. సో మా ఇంట్లో వాళ్ళు చాలా చాలా బాధపడ్డారనమాట. అయ్యో నీకేంటి ఏజ్లో, అప్పటికి నాకు ఇంకా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ కూడా లేవండి అప్పుడు నాకు, ఇంకా చాలా చిన్న ఏజ్లోనే వచ్చేసింది అనమాట నాకు. ట్వంటీ నైన్ ఇయర్స్ అప్పుడు కరెక్ట్గా. మరి ఆ టైంలో మనము అసలు అప్పటికే మనం ఏమి మనకి, ఎందుకంటే ఒక చిన్న జాబ్ పర్పస్ మీద హైదరాబాద్ వచ్చాము, అప్పటికి మనకి అసలు ఏమీ తెలియదు, ఏదో స్టడీ అయిపోయింది అక్కడ ఉండేసి వచ్చాము, హాస్టల్లో ఉండేవాళ్ళమి. ఈ నొప్పులతోటి ఇలా నాకు చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయండి. సో అనారోగ్య సమస్యలు అంటే చిన్న చిన్నవి అవే నాకు తగ్గలేదన్నమాట. అవి ఇంకా ప్రతిదీ మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే పెయిన్ కిల్లర్స్ ఇచ్చేవాళ్ళండి. పెయిన్ కిల్లర్స్ ఇచ్చినప్పుడు నాకు తగ్గిపోయాయి, మళ్ళీ ఒక టూ త్రీ డేస్కి మళ్ళీ యథాస్థితిగా వచ్చాయి. అలానే మనం లైఫ్ లాంగ్ పెయిన్ కిల్లర్స్ అయితే వాడటానికి ఉండదు కదా. సిటీ స్కాన్లు, ఎంఆర్ఐలు, ఎక్స్రేస్, అల్ట్రాసౌండ్స్, ఇలా నా కాళ్ళకి నేను చాలా చాలా చేయించుకున్నానండి. గిలకల దగ్గర అనమాట. మనకి రెండు వైపుల గిలకలు ఉంటాయి కదా, వెనక వైపు ముందు వైపు, అదండి, అంటే పక్క పక్కన. నాకు చాలా చాలా సఫర్ అయ్యానండి. నేను ఎంత సఫర్ అయ్యానో ఆ పెయిన్ అనేది భరించే వాళ్ళకి కొన్ని నేను వాటర్లో వర్షం వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు రోడ్ల మీద పడిపోయేదాన్ని. అంటే నాకు ఏదన్నా గుంతున్నప్పుడు నడవటానికి కుదరక పడిపోయేదాన్ని అనమాట. అప్పుడు నేను నాకు ఇంకా స్టెరాయిడ్స్ వాడమన్నారండి. స్టెరాయిడ్స్ అంత కాదనేసి నాకు అప్పటికే ఒక థైరాయిడ్, షుగరు, బీపీ ఈ మూడిట్లో నాకు అప్పుడే అటాక్ అయిందండి ఒకటి, దానివల్ల అనమాట. అప్పటికి వన్ ఇయర్ అటాక్ అయింది. అంటే నాకు మే ట్వంటీ ఎయిట్ ఇయర్స్లోనే వచ్చిందండి. ఒక అంటే మనకుంది కదా మూడు ప్రాబ్లంలో ఒక ప్రాబ్లం వచ్చిందనమాట.
దానివల్ల నేను చాలా చాలా సఫర్ అయ్యి తర్వాత నేను ఎందుకో అప్పుడు యూట్యూబ్ యూట్యూబ్ కూడా ఇంత ఫేమస్ అసలు అప్పుడు లేదండి. టూ థౌజండ్ నైన్టీన్ తక్కువే ఉంది కదా. అప్పుడు నేను వీరమాచినేని సార్ diet చేసినప్పుడు నాకు అన్నీ తగ్గిపోయినాయండి. నేను ఇంట్లో diet చేసేటప్పుడు అసలు ఇంట్లో వద్దన్నారనమాట. అయినప్పటికీ నేను ఎందుకంటే నాకు ఆ నొప్పుల కన్నా నేను diet చేస్తే బాగుండిద్ది అనేసేసి నేను diet అనేది స్టార్ట్ చేశానండి. ఆ స్టార్ట్ చేసిన క్రమంలోనే నాకు వెయిట్ లాస్ అయిపోయాను, విపరీతంగా వెయిట్ లాస్ అయిపోయాను. అప్పుడు కూడా నేను సేమ్ ఇలానే మీల్ చేసేదాన్నండి. ఇంక ఇప్పుడన్నా కొంచెం కుక్కర్లో వేసి కొంచెం అప్డేట్గా చేస్తున్నాను. అప్పుడైతే అన్నీ మాడిపోయాయండి నాకు. ఎందుకంటే ఆయిల్ ఉండదు ఎక్కువ, చే మనం వేసుకోలేము, అసలు ఆయిల్ వాడకూడదు. అలానే మనము కొబ్బరి నూనె అంత రేటు పెట్టి మనం వాడలేము. నెయ్యి కొనుక్కునేదాన్ని, నెయ్యి అయితే మనం రెండు స్పూన్లు మూడు స్పూన్లు అంతకు మించి మనం అన్ని వేయలేం కదా నెయ్యి. ఇప్పుడైనా కొంచెం పర్వాలేదండి, కూరలు మంచిగా చేసుకొని తిరుగుతున్నాను. అప్పుడైతే అసలు నాకు ఏమి తెలిసేది కాదు కూరలు చేయటం కూడా. సో అలా నాకు ప్రాబ్లం ఉన్నప్పుడు నేను వీరమాచినేని సార్ diet నేను తెగించి చేశానండి. కొన్నిసార్లు రోజులు చేసినప్పుడు నేను చేయలేకపోయాను diet. నేను ఆపేద్దామన్నప్పుడు నాకు గ్రూప్లో ప్రసాద్ సార్ అని ఆ సార్ నన్ను బాగా ఎంకరేజ్ చేశారనమాట. మీరు చెయ్యండి, మీరు చేయగలరు, మీరు నేను చెయ్యాలి, నాకు ఈ ప్రాబ్లం నుంచి బయటికి రావాలి అని మీరు గట్టిగా మీరు నిర్ణయం తీసుకొని మీరు ముందుకెళ్ళండి మేడం, మీరు పదే పదే తప్పులు చేయకూడదు diet లో అనేసి అన్నప్పుడు నేను ఇంకా గట్టిగా తీసుకొని నేను కొన్ని రోజులు చేసినప్పుడు నాకు మూడు ప్రాబ్లం క్యూర్ అయినాయండి. అది నాకు మెయిన్ లెగ్స్ ప్రాబ్లమ్స్. నిజంగా చెప్తున్నానండి, ప్రతి ఒక్కరు నడుస్తున్నప్పుడు వాళ్ళ అంక చూసి నేను ఏడ్చేదాన్ని అనమాట. నేను లేచి వాళ్ళలాగా చకచకా నేను ఎప్పుడు నడవగలనా అనేసి నేను చాలా చాలా ఏడ్చేదాన్ని. సో నాకు తర్వాత నేను diet చేసిన one and half month two మంత్స్కి నేను వెయిట్ విపరీతంగా దాదాపు లెవెన్ కేజెస్ నేను వెయిట్ లాస్. అసలు నాకు నేను వెయిటే ఉండనండి ఎక్కువ, minimum fifty eight fifty nine నా హైట్ ప్రకారము ఒక ఫోర్ ఫైవ్ కేజీస్ ఎక్కువ ఉంటాను అంతే నా బిఎంఐ ప్రకారము. సో నేను అప్పుడు చేశానండి. చేస్తే నాకున్న ప్రాబ్లము తగ్గిపోయింది, నా లెగ్స్ పెయిన్ తగ్గిపోయినవి, నేను అనుకున్న రీతి నేను ఊహించని రీతిగా నేను వెయిట్ లాస్ అనేది అయిపోయినండి. నాకు ఈ మూడైతే నాకు విఆర్కే గారి diet లో జరి జరిగింది. సో అప్పటి నుంచి కూడా నేను కొంచెం జాగ్రత్త ఉన్నానండి. బట్ నాకున్న ప్రాబ్లం కూడా ninety hundred to hundred percent తగ్గిపోయింది. కానీ మనం తగ్గిన తర్వాత వెంటనే మనం ఫుడ్ అనేది తినకూడదండి. ఎట్లా పడితే మన ఇష్టం వచ్చినట్లు ఫుడ్లు తింటే మళ్ళీ మనకు థైరాయిడ్ మళ్ళీ నార్మల్కి వచ్చిద్ది, షుగర్ నార్మల్కి వచ్చేసిద్ది, మళ్ళీ బీపీ యథాతథిగా వచ్చిద్ది. దానిని ఒక మెయింటైన్ డైస్ diet లాగా మనం ఫాలో అవ్వాలి. నాకు చెప్పారు కూడా, లైఫ్ లాంగ్ మీరు టూ మీల్ డైటే చేసుకోవాలి, మీరు ఉదయం పూట ఈ టయానికి, సాయంత్రం ఈ టయానికి అన్నీ చెప్పారండి. కానీ నేను అప్పటికి నేనేమి సగం లైఫ్ అసలు నేనేమి చూడలేదండి. నాకు ఫుడ్ మరీ అంత ఫుడ్డీనైతే కాదు, కానీ కొన్ని ఇష్టాలు ఉండేవి. నేను ఇంకా నేను కంటిన్యూ చేయలేకపోయానండి. సో మళ్ళీ నేను ఇప్పుడు ఎందుకు ఈ diet diet చేయాల్సి వస్తుంది అనేసి అంటే నేను ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అయితే తీసుకుంటున్నానండి. దాంట్లో నాకు కొన్ని చెప్పారనమాట, మీరు వెయిట్ లాస్ అవ్వండి, మీకున్న ప్రాబ్లం కూడా కంట్రోల్ చేసుకోండి అనేసి అన్నప్పుడు తిరిగి మళ్ళీ నేను విఆర్కే గారి diet ఈ సిక్స్ సెవెన్ ఇయర్స్ తర్వాత నేను ఇప్పుడు చేస్తున్నానండి. నాకు ఇప్పటి వరకు కూడా లెగ్స్ పెయిన్స్ లేవండి. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఎలాంటి లెగ్ పెయిన్ లేదు. కాకపోతే నాకున్న హెల్త్ ఇష్యూ వలన నాకు షోల్డర్ పెయిన్ అని, నాకు ఆ పెయిన్ ఈ పెయిన్ వచ్చింది. బట్ నేను ఎక్సర్సైజులు చేసుకుంటాను, నేను అది కవర్ చేసుకుంటా, ఇలా అయితే నేను ముందుకు వెళ్ళిపోతున్నాను. బట్ ఇప్పుడు ఏంటంటే నేను కొన్ని ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అంటే బహుశా చాలామందికి తెలిసే ఉండిద్దండి. అది చాలా చాలా మనీతో కూడుకున్నది కదా. సో ఆ ట్రీట్మెంట్కి అనేసి నేను ముందుకు వెళ్ళిపోవాలి కాబట్టి నాకు త్రీ మంత్స్ టైం ఇచ్చారు. ఆ త్రీ మంత్స్ టైంలో నేనైతే ఇవన్నీ కూడా నేను క్యూర్ చేసుకుంటే నాకు మంచి సక్సెస్ వచ్చింది అన్నట్లుగా అయితే నేను ఆశతోటి చేస్తున్నాను. అంతేగాని నేను వెయిట్ లాస్ కోసం అయితే కాదండి. నేను మెయిన్ చెప్పాను కదా, నాకున్న మూడు ప్రాబ్లంలో ఒక ప్రాబ్లం అయితే నేను క్యూర్ చేసుకుంటే నాకు అక్కడ నాకు ప్రాబ్లం అనేది ఉండదనేసి నేను ఇంకా నేను ఇంతవరకే చెప్పగలనండి. మరీ పూర్తి డీటెయిల్స్ అంటే అవి చెప్పకపోవటమే బెటర్ అనమాట. సో అదండి ఫెర్టిలిటీ అంటే ప్రతి లేడీస్కి అర్థమయ్యే ఉంటుంది నాకు తెలిసి అయితే ఈ వీడియో చూసే వాళ్ళకి. సో అందువల్ల నేను ఆ ట్రీట్మెంట్లో భాగంగా చేస్తున్నాను కాబట్టి నాకు అది తగ్గిద్ది, ప్లస్ వెయిట్ లాస్ కూడా అవుతారండి. సో మనకున్న చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఖచ్చితంగా అయితే తగ్గుతాయి. నేను నేనైతే పక్కాగా చెప్తున్నానండి, నేను చేశాను కాబట్టి. సో అదండి, ప్రతిసారి కూడా మీరు వెయిట్ లాస్ పెట్టండి, మీరు ఎంత లాస్ అయ్యారని అంటే నా గోల్ త్రీ మంత్స్ అండి. నా త్రీ మంత్స్ తర్వాతే నేను వెళ్తాను, వెళ్ళి నేను బ్లడ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు నేను వెయిట్ చెక్ చేసుకుంటాను. ఎందుకంటే ఆల్రెడీ నాకు తెలుసు నేను వెయిట్ లాస్ అవుతున్నానని నాకు తెలుసు. బట్ నాకు వెయిట్ లాస్ కదండి మెయిన్, నాకు నా బాడీలో ఉన్న ప్రాబ్లం అనేది నాకు తగ్గాలి. ఈ వెయిట్ లాస్ ఆటోమేటిక్గా అయిపోతాం diet చేసినప్పుడు, నాకు మెయిన్ అదండి. నేను అందుకే నేను ప్రత్యేకంగా నేను వెయిట్ లాస్ కోసం చేస్తే ఈ diet నేను వెళ్ళి వెయిట్ చెక్ చేసుకుంటాను. నేను చాలా సన్నగానే ఉంటానండి, పెద్ద లావు అయితే అసలు నేను ఉండను. బట్ ఈ diet లో వెయిట్ వెయిట్ కూడా తగ్గిపోతారనమాట. సో నేను అది పెట్టలేను కదండి. నేను బీపీ కోసం చేస్తున్నాను, నేను షుగర్ కోసం చేస్తున్నాను, నేను థైరాయిడ్ కోసం చేస్తున్నాను, నేను అన్ని వీడియోస్ని అలా నేను పెట్టలేను కదా. అందుకని సింపుల్గా వెయిట్ లాస్లో నేను చాలా వరకు కూడా వెయిట్ లాస్ చెప్తున్నానండి. నేను ఇది వెయిట్ లాస్ కోసం కాదండి, నాకున్న ప్రాబ్లం కోసం నేను చేస్తున్నానని నేను చాలా వీడియోస్లో కూడా చెప్తున్నాను. బహుశా కొంతమంది తెలిసి ఉండొచ్చండి, కొంతమంది తెలియకపో ఉండొచ్చు. సో అదేనండి. సో నేను మెయిన్ వెయిట్ లాస్ కోసం కాదండి నేను ఈ diet చేస్తుంది. చెప్పాను కదండి వీడియో, దానికోసమని diet చేస్తున్నానండి. సో నా టార్గెట్ ఇంకొక వన్ మంత్ అండి. ఈ మంత్ ఆల్రెడీ నేను వన్ మంత్ ఉంది diet స్టార్ట్ చేసి, ఈ టూ మంత్స్ సెకండ్ మంత్ అనమాట. నెక్స్ట్ నేను మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది హాస్పిటల్కి. సో అప్పుడు నేను చెక్ చేసుకుంటానండి వెయిట్ అనేది, నాకున్న ప్రాబ్లం ఏదైతే అవి బ్లడ్ టెస్టుల ద్వారా ఎంత తగ్గింది అనేది తప్పకుండా అయితే చెప్తానండి అప్పుడు. సో ఈలోపు నేను చేసుకుంటా వెళ్ళిపోవటమేనండి. ఏదైనా ఇది వన్ మంత్ చేసి మనం చెక్ చేసుకుంటే రిజల్ట్ ఉండదు, టూ మంత్స్కి ఉండదు రిజల్ట్, త్రీ మంత్స్కి కూడా ఉండదు. మినిమం ఫోర్ మంత్స్ ఉంటేనే మనకి ఈ diet లో అనేది రిజల్ట్ తెలిసిద్దండి. ఈలోపు మనం ఎంత చెక్ చేసుకున్నా ఏమి ఉపయోగం ఉండదు. కాబట్టి మనం ఈ diet అనేది చేసుకుంటూ ఫోర్ మంత్స్ దాకా వెళ్ళిపోయి అప్పుడు ఆపేసి అప్పుడు మన రిజల్ట్ని చూసుకొని మనం గ్రూపులో పెడితే మళ్ళీ మనకి పోస్ట్ diet అనేది అడ్వైస్ చేస్తారనమాట. సో ఈ diet ప్రాసెస్ ఇదండి. సో నేను వెయిట్ లాస్లో పెడుతున్నాను హెడ్డింగ్స్, మేబీ అందరూ అది చూసి అడుగుతున్నారనేసి నేను అనుకుంటున్నాను, తెలియదు కదా, అందు వారి కోసం అనేసి ఈ వీడియోతో ఒక క్లారిటీ అయితే ఇద్దామనేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. సో మనకి విఆర్కే గారి గ్రూపులు చాలా ఉంటాయండి. లేదు విఆర్కే గారి diet అయితే మన బంజారా హిల్స్లో ఉంటుందన్నమాట. నేను అక్కడికి వెళ్ళి నేను ఆయిల్స్ అన్నీ తెచ్చుకున్నానండి. సో లేదు మన గ్రూప్లో ఉన్నా కానీ గ్రూప్లో వాళ్ళు కూడా చెప్తారండి మనకి, అది ఇది ఒకటే ఉండిద్ది అనమాట. సో ఇదేనండి నేను diet చేస్తుంది. వెయిట్ లాస్ అని పెడుతున్నాను కానీ మెయిన్ ప్రాబ్లం కోసం చేస్తున్నాను అనమాట. సో నాకైతే చాలా కొంతమంది చాలా అపోహలు ఉన్నాయండి విఆర్కే గారి diet లో. నాకు తెలిసి అయితే నా నేను నాకైతే మంచిగానే ఉందండి. కాకపోతే మనం ఫస్టే అన్నీ బ్లడ్ టెస్ట్లు వాళ్ళకి సంబంధ వాళ్ళు చెప్తారండి మనకి ఏమేమి టెస్ట్లు అవన్నీ చేయించుకున్న తర్వాతే మనం diet చేయాలి స్టార్ట్ చేయాలన్నమాట. సో ఇదేనండి నా diet వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి.